Pastor Praveen Pagadala గారి కేసు విషయంలో సీన్ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం. అది ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే, కొంతమూరు టోల్ ప్లాజా దాటిన తర్వాత రాత్రి 11 గంటల 42 నిమిషాలకి బండి గుంతలో పడిపోయింది, దుమ్ములేసింది, బ్లింకర్ లైట్ కనపడుతుంది చూడండి అని పోలీసులు వాళ్ళ ప్రెస్ మీట్లో చెప్పారు. స్పాట్కి ఎదురుగా నయారా పెట్రోల్ బంకు సీసీటీవీ ఫుటేజ్ ఉంది. ఆ ఫుటేజ్ 24 తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 25వ తారీఖు పోలీసులు డెడ్ బాడీని, ప్రవీణ్ గారి డెడ్ బాడీని, బుల్లెట్ బండిని స్వాధీనం చేసుకున్నంత వరకు ఉన్న ఫుటేజ్ పబ్లిక్ రిలీజ్ చేయాలి. అప్పుడే సమాజం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటానంటే, ఆ కొంతమూరు టోల్ ప్లాజా కాడ బండి నడిపిన అతను 6 అడుగుల పైన హైట్ ఉన్నాడు, అతనికి పొట్ట ఉంది. రెండు కాళ్ళు కింద పూర్తిగా నేల కానించి బండిని మోకాళ్ళు కూడా వంగిచ్చి హైట్ ఎక్కువైపోయి తట్టుకోలేక బండి నెట్టుకుంటూ పోతున్నాడు. అంత హైటు ప్రవీణ్ గారు లేరు, 5 అడుగులు 7 అంగుళాలే, కాళ్ళు ఆనవు. అది తేడా ఆడగొట్టింది. ఎవడో కానీ డూపుగాడు బాగా యాక్షన్ చేశాడు, కానీ ఇరుక్కుపోయాడు. మరి ఈ సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయాలంటే, వీళ్ళు అర్ధరాత్రి సమయంలో ట్రాఫిక్ పూర్తిగా లేనప్పుడు ఎప్పుడో తెల్లారి 3 గంటలకు ఎప్పుడో డెడ్ బాడీని అక్కడ వేసి ఉంటారు. షూటింగ్ కోసం 11:42 లోపల షూటింగ్ చేసేసారు. కాబట్టి ఆ ఫుటేజ్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు 24 తారీఖు సాయంత్రం నుంచి 25వ తారీఖు బండిని, డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నంత వరకు రిలీజ్ చేయాలి. అప్పుడే సమాజం ప్రశాంతంగా ఉంటుంది. రెండు, వెనక్కి వస్తున్నా, విజయవాడలో 4:15 నుంచి రాత్రి 9:15 వేరే టోల్గేట్ దగ్గరికి వెళ్ళేదాకా ప్రవీణ్ గారి సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవు అన్నారు. సిగ్నల్స్ లేకపోవడానికి ఛార్జింగ్ అయిపోయిందో, లేకపోతే హంతకులు కిడ్నాప్ చేసి కొట్టి చంపేసే క్రమంలో సిగ్నల్స్ లేని ఏరియాలోకి తీసుకుపోయి చంపేశారో ఎవడికి తెలియదు కదా. అందుకని ఏం చేయాలి, విజయవాడలో సిగ్నల్స్ రాకముందు ఆయన సెల్ ఏ టవర్లో ఉంది, అక్కడ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కాల్స్ తీయాలి. అలాగే 9:15కి ఒక టోల్ గేట్ దాటారన్నారు, అక్కడ incoming out going calls call data తీయాలా. అలాగే 11:42కి బండి గుంతలో పడింది అన్నారు. సాయంత్రం 6 గంటల నుంచి ఆ రోజు 24 తారీఖు తెల్లారి పోలీసులు బండి స్వాధీనం చేసుకున్న దాకా కాల్ డేటా తీయాలా. అప్పుడు ఒక చిక్కుముడి విడిపోతుంది. రెండో చిక్కుముడి, హైదరాబాద్లో ఇంటి దగ్గర బయలుదేరిన నుంచి సీసీటీవీ ఫుటేజ్ కావాలా. ఇంటి దగ్గర బయటికి గేటు దాటి వచ్చిన కాడి నుంచి విజయవాడలో సెల్ ఫోన్ సిగ్నల్స్గా దొరకకుండా పోయిన దాకా సీసీటీవీ ఫుటేజ్ కావాలా.
అది ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొని ప్రజల ముందు పెట్టాలా. ఈ మధ్య కొన్ని ఫేక్ వీడియోస్ వచ్చాయి. హైదరాబాద్ దాటంగానే ఎల్బీ నగర్ చౌరస్తాలో మాల్లో మందు కొన్నట్టు. వాడెవడు డూప్, వాడు 2 సెల్ ఫోన్లు వాడాడు. కానీ డెడ్ బాడీ దగ్గర ఒక్క యాపిల్ ఫోన్ మాత్రమే ఉంది. పోలీసులు తెలుసుకోవాలి. రెండోది, dead body cream colour T shirt ఉంటే దానికి పైన మెడ దగ్గర జిప్ ఉంది. అదే ఈ డూప్ గాడికి వేసుకున్న బ్లూ కలర్ షర్ట్ మీద జిప్ లేదు. రెండోది, ఈ డూప్ గాడు నడిపిన బండికి సంబంధించి హ్యాండిల్ దగ్గర సెల్ ఫోన్ స్టాండ్ ఉంది. ప్రవీణ్ గారి బండికి సెల్ ఫోన్ స్టాండ్ లేదు. అలాగే ప్రవీణ్ గారి బండికి వెనక నంబర్ ప్లేట్ దగ్గర ఇండికేషన్ లైట్ ఉంది. అదే డూప్ గాడు నడిపిన బండికి వెనక నంబర్ ప్లేట్ దగ్గర ఇండికేషన్ లైట్ లేదు. అలాగే ప్రవీణ్ గారు బ్లూ జీన్స్ వేసుకుంటే డూప్ గాడు <laughs> బ్లాక్ జీన్స్ వేసుకున్నాడు. <laughs> సరే, ఇలాగే వీళ్ళు వదిలిన డూప్ వీడియోస్ టోల్ ప్లాజా దగ్గర యాక్సిడెంట్లు చేశాడు, 3 సార్లు చేశాడు, మందు కొన్నాడు, ఏలూరు రోడ్లో కొన్నాడు, మాల్లో ఎల్బీ నగర్లో కొన్నాడు. ఆ ఫేక్ వీడియోస్ అసలు ఎవరు వదిలేరు, ఆర్టీవీకి ఎలా వచ్చాయి, అది ఎంక్వైరీ చేయాలా. అలాగే ఆ వీడియోలు స్వాధీనం చేసుకొని ఈ మొత్తము ఎవరైతే మాట్లాడారో, ఎవరు ట్రాఫిక్ ఈ ఎస్ఐ కావచ్చు, టీ కొట్టోడు కావచ్చు, టోల్ ప్లాజా దగ్గర పనిచేసేవాళ్ళు కావచ్చు, అలాగే ఈ బ్రాందీ షాపుల్లో ఓనర్స్ కావచ్చు, మొత్తం అందరినీ ఇంటరాగేషన్ చేయాలా. ఆ వీడియోలు ఫోరెన్సిక్ రిపోర్ట్ తీసుకోవాలి, అది ఒరిజినలా ఫేకా, దాంట్లో ఉంది ప్రవీణ కాదా అనేది అది కూడా చేయాలా. ఇలా చిక్కుముళ్ళు వరుసగా డెత్ స్పాట్ దగ్గర నుంచి విప్పదీసుకుంటూ death spot phone call data, Google takeout కూడా తీసుకోవాలా. అలాగే నయారా పెట్రోల్ బంకు సాయంత్రం 24 తారీఖు సాయంత్రం 6 నుంచి తెల్లారి బాడీ బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్న దాకా వీడియో ఫుటేజ్ కావాలా. అలాగే రాత్రి 9:15కి ఒక టోల్ గేట్ కాడ కనపడ్డారు, అక్కడి కాల్ డేటా కావాలా, గూగుల్ టేక్అవుట్ కావాలా. అలాగే విజయవాడలో సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆగిపోయినాయి అన్నారు 5 గంటల పాటు. అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆగడానికి ముందు కాల్ డేటా కావాలా, గూగుల్ టేక్అవుట్ కావాలా. అలాగే ఫేక్ వీడియోల ఫోరెన్సిక్ రిపోర్ట్ కావాలా. డాగ్ స్క్వాడ్ వదిలినట్లేదు, ఫింగర్ ప్రింట్స్ తీసినట్లేదు, అక్కడ కర్రతో కొట్టినట్టు, అంటే కొట్టినట్టు అని కాదు, కర్ర మొక్కలోనే వాటి మీద రక్తం ఉంది, మొత్తం ధ్వంసం అయిపోయింది, ఎవరెవరో జనమంతా పోయారు. ఆ ప్రాంతాన్ని సెక్యూర్ చేయాలా, ఎందుకు చేయలేదు? రేపొద్దున కోర్టు అడిగిద్ది. కోర్టు అడిగే ప్రశ్నలకి పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది కదా. వాళ్ళు సిబిఐ అంటున్నారు, ఇంకోటి ఏదో అంటున్నారు. ఇవన్నీ ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, పోస్ట్ మార్టం చేసే డాక్టర్లకి తలనొప్పులు వస్తాయి. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలా, మీరు ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా. చాలా క్లూస్ ఇస్తున్నాం, క్లూస్ అన్నీ పరిశీలించండి, న్యాయం చేయండి. అదే కదా ప్రజలు కోరుకునేది, అప్పుడే కదా సమాజం ప్రశాంతంగా ఉంటుంది. That's all, this it's closed.